వంకాయని గుజ్జు కూరలాగా చేసి చూపించబోతున్నాను. Welcome to Navyasuper food. Stove పైన ఒక బాండి తీసుకొని 2 స్పూన్ల నూనె వేసి ఆవాలు, జీలకర్ర, 2 ఎండుమిరపకాయలు, ఒక ఆనియను ఒకసారి కలిపేసి ఆనియన్ మంచి రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి. పసుపు, 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలను కూడా వేసి వంకాయలు మంచిగా కలిపి మూత పెట్టి ఉడకనివ్వాలి. వంకాయలు కూడా మెత్తబడి ఉంటవి. ఒకసారి కలిపేసి 2 కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసి టమాటా మెత్తబడేంత వరకు ఉడకనివ్వాలి. టమాటాస్ కూడా మెత్తబడి ఉంటవి. 2 స్పూన్ల కారం, 1 స్పూన్ సాల్ట్, 1 స్పూన్ ధనియాల పొడి, చిటికెడు గరం మసాలా మొత్తం కలిపేసి మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఉడకనివ్వాలి. ఇప్పుడు మూత తీసి చూస్తే ఆయిల్ అంతా సపరేట్ అయ్యి ఉంటుంది. వంకాయలు చాలా సాఫ్ట్గా కుక్ అవ్వాలి, అప్పుడే గుజ్జులాగా వస్తుంది కర్రీ. ఇప్పుడు చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టి రసం తీసి వేసుకోవాలి. ఒకసారి కలిపేసి పులుపు ఎక్కువ అయితే కొన్ని వాటర్ పోసుకొని అలాగే ఉప్పు కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. నాకు సగం స్పూను ఉప్పు పడింది. ఒకసారి కలిపేసి మూత పెట్టి ఉడకనివ్వాలి. మరి గట్టిగా కాకుండా కొంచెం లూజ్గా ఉన్నప్పుడే స్టవ్ బంద్ చేస్తే చల్లారిన తర్వాత కొంచెం గట్టి పడుతుంది. చల్లారిన తర్వాత వేరొక బౌల్లోకి కర్రీ మొత్తాన్ని ట్రాన్స్ఫర్ చేసుకోవడమే. సింపుల్గా వంకాయ గుజ్జు కూరని ఒకసారి ట్రై చేయండి.